బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఐబొమ్మ సినిమా పైరసీ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఐబొమ్మ నిర్వాహకులకు మనీ లాండరింగ్ ద్వారా డబ్బులు అందించినట్టుగా అనుమానాలు వ్యక్తం చేస్తుంది ఈడీ. హైదరాబాద్ సిపికి ఈ వ్యవహారంపై ఈడీ లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వివరాలు ఇవ్వాలంటూ కూడాను లేఖ రాశారు సిపికి ఈడీ కూడాను. ఇప్పటికే ఇమ్మడి రవి బ్యాంకు ఖాతాలో 3.5 కోట్లను ఫ్రీజ్ చేశారు పోలీసులు. అలాగే విదేశీ బ్యాంక్ అకౌంట్ల నుంచి పెద్ద మొత్తంలో రవి అకౌంట్ కి నిధులు బదిలీ అయ్యే నెలకి 15 లక్షల క్రిప్టో వ్యాలెట్ నుంచి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు బదిలీ అయినట్టుగా గుర్తించారు. ఐబొమ్మ సినిమా పైరసీ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ విషయంలో ఈ కేసులో మనీలాండరింగ్ జరిగిందంటూ కూడాను అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది ఈడీ. ఐబొమ్మ నిర్వాహకులకు మనీలాండరింగ్ ద్వారా డబ్బులు అందినట్టుగా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు పత్రాలు అందించాలంటూ కూడాను హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఐబొమ్మ సినిమా పైరసీ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఐబొమ్మ నిర్వాహకులకు మనీలాండరింగ్ ద్వారా డబ్బులు అందినట్టుగా అనుమానాన్ని వ్యక్తం చేస్తోంది ఈడీ. అలాగే ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తమకు ఇవ్వాలంటూ హైదరాబాద్ సిపికి లేఖ రాసింది ఈడీ. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తమకు ఇవ్వాలంటూ లేఖలో పేర్కొంది ఈడీ. అలాగే ఇమ్మడి రవి బ్యాంకు ఖాతాలో 3.5 కోట్లను ఫ్రీజ్ చేశారు పోలీసులు. అలాగే విదేశీ బ్యాంక్ అకౌంట్ల నుంచి పెద్ద మొత్తంలో రవి అకౌంట్ కు నిధులు బదిలీ అయ్యాయి. అలాగే నెలకు 15 లక్షల క్రిప్టో వ్యాలెట్ నుంచి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు బదిలీ అయినట్లుగా గుర్తించారు. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వాలంటూ కూడాను ఈడీ లేఖలో పేర్కొనింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మాధవి, ప్రస్తుతానికైతే ఇటు ఐబొమ్మ కేసుకు సంబంధించి కూడా పోలీసులు విచారణ వేగవంతం చేసిన వేళ ఈడీ కూడా ఈ కేసుకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు జరిగినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అందుకు సంబంధించి కూడా కొంత కీలక వివరాలను ఇవ్వాలంటూ కూడా హైదరాబాద్ సిపికి ఈడీ అధికారులు నోటీసులు దీనికి సంబంధించి ఒక లేఖను కూడా రాసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి కూడా పెద్ద మొత్తంలో లావాదేవీలు జరిగినట్టుగా, ఎందుకంటే అతన్ని
లావాదేవీలు జరిగాయన్నట్టుగా, ఎందుకంటే అతన్ని హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత 3 కోట్లకు పైగా అతడి వివిధ ఖాతాల్లో సంబంధించిన నగదును కూడా ఫ్రీజ్ చేశారు. కాబట్టి పూర్తి స్థాయిలో అందుకు సంబంధించి ఇంకా ఎందుకంటే పెద్ద మొత్తంలో క్విడ్ ప్రోకో ద్వారా కూడా ఇటు అందుకు సంబంధించిన నగదు లావాదేవీలు జరిగినట్టుగా ఇటు ఈడీ అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికీ కేసుకు సంబంధించి కూడా పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. పూర్తి స్థాయిలో అందుకు సంబంధించిన దర్యాప్తు సాగుతుంది. అతన్ని కస్టడీలోకి తీసుకుని కూడా మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఐబొమ్మతో పాటు దానికి సమాంతరంగా 63 సంబంధించిన మిర్రర్ సైట్లను ఏర్పాటు చేయడం, వీటికి సంబంధించి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్టు ఇప్పటికే అతనికి సంబంధించి పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యం అందుకు సంబంధించి కూడా ఈడీ హైదరాబాద్ పోలీసు సంబంధించి కూడా అందుకు సంబంధించిన వివరాలు ఇవ్వనట్టు కూడా ఒక లేఖను కూడా రాసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించి ఈడీ కూడా తనదైన శైలిలో విచారణ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇతడు కేవలం ఇండియాలోనే కాదు, ఇతర దేశాలకు సంబంధించి కూడా పెద్ద మొత్తంలో అక్కడ కరేబియన్ అక్కడ నుంచి అక్కడ పౌరసత్వం తీసుకున్నాడు. వేరే ఇతర దేశాలకు సంబంధించి ఫ్రాన్స్తో పాటు వివిధ దేశాలకు సంబంధించి కూడా పర్యటించాడు. కాబట్టి అక్కడ సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏంటనే వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం ఈడీ చేస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇటు హైదరాబాద్ పోలీసులు ఈడీ అడిగిన లేఖలు అడిగిన వివరాలకు సంబంధించి ఇస్తే మాత్రం ఈడీ కూడా ఈ ఐబొమ్మ వ్యవహారానికి సంబంధించి రవి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం అయితే ఉంది.
కిరణ్, అంటే ఈడీ ఇప్పుడు ఎంట్రీ అయింది ఐబొమ్మ కేసుకు సంబంధించి, సో ఎలా ఉండబోతుంది తర్వాత, దేనిపైన ఫోకస్ చేయబోతుంది ఎక్కువగా?
ప్రస్తుతానికి ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి, ఎందుకంటే ఇతడు సైట్కి సంబంధించి ఐబొమ్మతో పాటు బొప్పంతో పాటు మరొక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సైట్లకు సంబంధించి ఈ సినిమాలను అందులో అప్లోడ్ చేయడం, ఆ తర్వాత ఈ సైట్కి సంబంధించి వివిధ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా ప్రమోట్ చేసినట్టుగా ఇప్పుడు ప్రమోట్ చేసినందుకు ఇతడికి పెద్ద మొత్తంలో నగదు వచ్చి చేరినట్టుగా తెలుస్తుంది. అది కూడా అంతా క్రిట్పోకో రూపంలో కూడా ఇతడికి వచ్చినట్టుగా ఇప్పటికే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కొంత కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి అతడు అరెస్టు క్రమంలో సంబంధించి కూడా అతడు ఆర్థిక లావాదేవీలతో కొంత ట్రాన్సాక్షన్ జరిగిన నేపథ్యంలో సిసిఎస్ పోలీసులు అనుమానం వ్యక్తం చేయడం, అతడి ట్రాప్లోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి కేవలం అతడు అరెస్ట్ చేసిన క్రమంలో లభించిన 3 కోట్లకు సంబంధించి కాకుండా ఇతర బ్యాంకు సంబంధించింది కూడా పెద్ద మొత్తంలో క్రిట్పోకో రూపంలో ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు. ఎందుకంటే ఇతడు కేవలం కరేబియన్తో పాటు ఫ్రాన్స్తో పాటు వివిధ దేశాలకు సంబంధించి కూడా నెట్వర్క్ని ఆపరేట్ చేశాడు. కాబట్టి ఇతడికి పెద్ద నెట్వర్క్ పెద్ద మొత్తంలోనే ఇతర రూపంలో నగదు వచ్చినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఈడీ కూడా వీటి దగ్గర ఉన్న వివరాలు తీసుకొని వారు కూడా ఈ కేసుకు సంబంధించి కూడా కొంత లోతైన దర్యాప్తు, ముఖ్యంగా ఆర్థిక లావాదేవీ సమస్య సంబంధించి ఎంత మొత్తం, ఎందుకంటే కొన్ని నెలలుగా కొన్ని ఏళ్లుగా ఇతడు సంపాదించాడు కాబట్టి అది ఏ రూపంలో ఇతడి ఖాతాలోకి చేరింది, ఎక్కడెక్కడ ఏ రూపంలో ఇతడు నగదును పొందాడన్న వివరాలు కూడా సేకరించబోతుంది ఈడీ.
కిరణ్, ఇప్పటికే పోలీసుల రిమాండ్ లో ఉన్నాడు ఐబొమ్మ రవి, ఇమ్మిడి రవి గూడను. సో దానికి సంబంధించి అక్కడ ఎలాంటి విషయాలు వెలుగులో చూస్తే ఎలాంటి విషయాలు కనుగొన్నారు?
ప్రస్తుతానికైతే ఈడీకి సంబంధించి ఇటు 14 రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు. ఇక హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కూడా కస్టడీలోకి తీసుకొని అతడికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలను రాబట్టే ప్రయత్నం చేస్తున్న సందర్భం. ఇంకా ఈ వీళ్ళు పోలీసుల సంబంధించిన కస్టడీ పిటిషన్ సంబంధించి కూడా ఇంకా నాంపల్లి కోర్టు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. 7 రోజుల కస్టడీ కావాలంటూ హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు ఇప్పటికే పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో అందుకు సంబంధించి కూడా ఇప్పటికే కోర్టులో అందుకు సంబంధించిన వాదనలు కొనసాగుతున్నాయి. ఇక మనకున్న సమాచారం ప్రకారం అయితే 5 రోజుల కస్టడీ ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే చాలా చాలా కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. అతడు హ్యాండిల్ చేస్తున్న సైట్ను కూడా అతడితోటే క్లోజ్ చేశారు. కాబట్టి ఇంకా ఇతరు సహకరిస్తున్న వారు ఏంటి అన్న వివరాలు కూడా సేకరించే ప్రయత్నం హైదరాబాద్ పోలీసులు చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఈడీ ఎంటర్ అవ్వడం అనేది కొంత ఇంట్రెస్టింగ్ పాయింట్గా చెప్పుకోవాలి.
Right, thank you Kiran.